అందరికీ నమస్కారం. Exit Polls మీద చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకో 24 గంటల్లో ఒరిజినల్ రిజల్ట్స్ బయటకు వస్తాయి. బట్ రాజకీయాల్లో భాగంగా అండ్ రాజకీయ వార్తల పట్ల ఆసక్తిలో భాగంగా మనం వాటి గురించి చర్చలు చేసుకుంటూ ఉంటాం, ఒపీనియన్స్ తీసుకుంటూ ఉంటాం, విశ్లేషణలు చేస్తూ ఉంటాం. వీటి నడుమ మా అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారు చేసినటువంటి ఒక విశ్లేషణ ఇప్పుడు మీకు రీడౌట్ చేస్తాను. ఆయన ఏం చెప్తున్నారంటే ఈ ఆర్టికల్లో Exit Polls అనేవి జనరల్గా ఎంతవరకు యాక్యురేట్ గతంలో అండ్ ప్రస్తుతం ఉన్నటువంటి లెక్కల్ని ఎలా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి. Let's see, exit poll లెక్కలు ఏమిటి, అవన్నీ నిజమవుతాయా, అసలు ఎగ్జిట్ పోల్ లెక్కలకి శాస్త్రీయత ఉందా, ఇది కేవలం శాంపుల్ మాత్రమే, రిపీట్, ఇది కేవలం ఒక శాంపుల్ సర్వే మాత్రమే. ఎందుకంటే సర్వే చేసే ఏజెన్సీలు సేకరించే డేటా ఏదైతే ఉందో అది కేవలం 10% పరిమితం అవుతుంది. మన దేశంలో ఉన్న ఓటర్ల సంఖ్య 100 కోట్లు అనుకుందాం, కానీ ర్యాండమ్గా సేకరించేటటువంటి డేటా 10 లక్షలకు మించదు. ఇంకా చెప్పాలంటే అంతకంటే తక్కువగానే ఉంటుంది. ఈ 10 లక్షల మంది ఓటర్లు దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఓటు వేసి బయటకు వచ్చిన వాళ్ళని అడిగి తెలుసుకుంటారు. అంటే డబ్బు, సమయము, మ్యాన్ పవర్తో ముడిపడి ఉంటుంది. ఈ విషయ సేకరణ కోసం కనీసం 5 కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. కానీ ఇంత ఖర్చు పెట్టే ప్రతి మీడియా సంస్థ విషయ సేకరణ చేస్తుందా అనేది ఒక పెద్ద ప్రశ్న. 2004లో Exit Polls విషయంలో ఎన్డీఏ గెలుస్తుంది అని, వాజ్పేయి గారు ప్రధాని మరలా అవబోతూ ఉన్నారని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ అంటే బీజేపీ సొంతంగా 250 సీట్లతో వస్తాయని చెప్పేసి, అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు సర్వేలు చెప్పాయి. కానీ బీజేపీకి ఆ టైంలో వచ్చినటువంటి సీట్స్ ఎన్ని? 138. 2014 విషయానికి వస్తే ఎన్డీఏకి 250కి పైగా సీట్లు వస్తాయని చెప్పాయి. కానీ బీజేపీ సొంతంగానే 280 సీట్లు గెలిచి ఎవరి మద్దతు లేకుండానే ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. 2019లో యాక్సిస్ my India అనేది సర్వే చేసి ఎన్డీఏకి 353, అలాగే యూపీఏకి 93 సీట్లు వస్తాయని ప్రకటించింది. కౌంటింగ్ తర్వాత ఆల్మోస్ట్ ఆల్ అక్యురేట్గా ఆ సర్వే రిపోర్టే వచ్చింది, నిజమని తేలింది. సో 2019లో యాక్సిస్ my India ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో అది 100% వాస్తవాన్ని ప్రతిబింబించింది. కాబట్టి 2024 ఎన్నికల ఫలితాన్ని యావరేజ్గా లెక్కిస్తే కాస్త అటు ఇటుగా రేపటి ఫలితాలు ఏమిటో మనం తెలుసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ వివరణ ఉంది, మీరు చూడొచ్చు. 2024 Exit Polls వివరాలు, 2024 Exit Polls వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఈ పక్క ఇమేజ్ కూడా మీరు చూడొచ్చు. దాని ప్రకారం మీరు చూసుకుంటే India Today, Axis My India NDA కూటమికి 381, అలాగే ఇండి కూటమికి 149 అండ్ ఇతరులు 14 అని చెప్పింది. న్యూస్ 24 టుడేస్ చాణక్య ఎన్డీఏకి 400 అండ్ ఇండి కూటమికి 107, ఇతరులకి 36. అలాగే ఏబీపీ సి ఓటర్ ఎన్డీఏకి 368, ఇండి కూటమికి 167 అండ్ ఇతరులకి 8 అని చెప్పింది. TV9 NDA కూటమికి 342, ఇండి కూటమికి 166 అండ్ ఇతరులు 35 అని చెప్పింది. టైమ్స్ now ETG ఎన్డీఏకి 358, ఇండి కూటమికి 132 అండ్ ఇతరులు 53. న్యూస్ 18 ఎన్డీఏకి 363, ఇండి 133, ఇతరులు 47. ఎన్డీటీవీ ఇండియా జన్ కీ బాత్ తీసుకుంటే ఎన్డీఏకి 375, ఇక ఇండి కూటమి విషయానికి వస్తే 153, ఇతరులు 15. అలాగే న్యూస్ నేషన్ ఏదైతే ఉందో ఇది ఎన్డీ కూటమికి 360, ఇండి కూటమికి 161, ఇతరులు 22. రిపబ్లిక్ టీవీ పీమార్క్యూ సర్వే చూసుకుంటే ఎన్డీఏకి 359, ఇండి కూటమికి 154, ఇతరులు 30. ఆన్ అండ్ యావరేజ్గా తీసుకుంటే సరాసరిగా అన్ని సర్వేలు కలిపి సో ఎన్డీఏ కూటమికి 367, ఇండి కూటమికి 147 అండ్ ఇతరులు ఒక 29 చోట్ల గెలుపొందే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. సో ఈ గణాంకాలని బట్టి TV9 లెక్క ప్రకారం ఎన్డీఏ 342, ఇండి కూటమి 166. సో దీన్నే ఆయన ప్రొజెక్ట్ చేస్తూ ఆయన చెప్పినటువంటి వెలుబుచ్చినటువంటి ఒపీనియన్ ఏంటి అంటే తక్కువలో తక్కువ TV9 ప్రొజెక్షన్ని తీసుకోవచ్చు అని అంటున్నారు. TV9 342 NDA కూటమికి వస్తాయని చెప్పింది. అలాగే 166 ఇండి కూటమికి వచ్చే అవకాశం ఉందని చెప్పడంతో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో ఆ విధంగా TV9 ప్రొజెక్షన్ని పరిగణలోకి తీసుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. News 24, today's Chanakya survey, Axis My India సర్వేకు దగ్గరగా ఉన్నాయి. సో మరో ఉదాహరణ ఏంటంటే 2017లో ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా ఎవరికి మెజారిటీ రాదు, హంగ్ అసెంబ్లీ అని చెప్పాయి. కానీ కౌంటింగ్ తర్వాత బీజేపీ 312 సీట్లు క్రాస్ చేసింది. మరి ఏపీ సంగతి ఏమిటో అనే విషయాన్ని కూడా ఆయన సెటారికల్గా కొన్ని లైన్స్ రాశారు. పెళ్లికొడుకు వీడే కానీ వాడు వేసుకున్న డ్రెస్ వాడిది కాదు, పెళ్ళికొడుకు వీడే కానీ వాడు వేసుకున్న డ్రెస్ గురించి నాకు తెలియదు, పెళ్ళికొడుకు వీడే కానీ వాడు వేసుకున్న డ్రెస్ గురించి నన్ను అడగొద్దు అన్నట్లుగా ఉందని చెప్పి ఏపీ సంగతిని ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓవరాల్గా నా ఒపీనియన్ ఏంటంటే ఏపీ విషయానికి వస్తే, సో నేషనల్ లెవెల్లో క్లారిటీ వచ్చింది ఆ ఆర్టికల్ ద్వారా. ఏపీ విషయానికి వస్తే అక్కడ ఆరా మస్తాన్ వర్సెస్ కేకే ఆ రెండు సర్వే సంస్థల మధ్య ఉంది. ఆరా మస్తాన్కి చాలా వరకు కొన్ని సందర్భాల్లో యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి పేరు ఉంది, కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయినటువంటి సందర్భము ఉంది. ఇక కేకే లాస్ట్ టైం వైసీపీ మెజారిటీతో గెలవబోతోందని చెప్పడం జరిగింది కేకే సర్వే సంస్థ. అండ్ ఈసారి చిత్తు చిత్తుగా ఓడిపోబోతోంది వైసీపీ అని చెప్తూ ఉన్నారు. సో ఈ పార్టీల నడుమ పోటీ కంటే ఈ సర్వే సంస్థల మధ్య పోటీ అనేది ప్రజెంట్ యాజ్ ఆఫ్ now మనకున్నటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చల్లో ఒకటిగా ఉండటం గమనార్హం. వీటి బేస్ మీద కొంతమంది జూదపరులు ఈ బెట్టింగ్ల బారిన కూడా పడుతూ ఉన్నారు. నా ఉద్దేశం ప్రకారం ఏపీ అండ్ మహారాష్ట్ర ఈ రెండు రాష్ట్రాల్లో ఓటరు నాడి పట్టుకోవడం చాలా కష్టసాధ్యమైనది. సో ఆరా మస్తాన్ గారి ఇంటర్వ్యూ ఒకటి చూశాను. ఆయన చెప్తున్న దాని వివరం ప్రకారం ఏంటంటే ఆయన అడుగుతూ ఉన్నారు రిపోర్టర్ గారు, మీరు ఎలా ఏ ప్రాతిపదికన చెప్తూ ఉన్నారు ఏపీలో మళ్ళీ జగన్ వస్తారని చెప్పేసి అని చెప్తే మాకు ఉండాల్సిన లెక్కలు మాకు ఉన్నాయని చెప్పి ఆయన కొన్ని వివరణలు ఇవ్వడం జరిగింది. సచివాలయాల నిర్మాణం కానీ, నాడు నేడు కార్యక్రమం కానీ, అంటే ఈ స్కూల్స్ డెవలప్ చేయడంలో కానీ, ఇట్లాంటి వాటిల్లో వాళ్ళు కొంత కొంచెం మంచి మార్కులు వేసుకున్నారు సంక్షేమ పథకాలు వాటిల్లో. అండ్ అభివృద్ధి అనే విషయంకి వస్తే టీడీపీ దృష్టిలో అభివృద్ధి, వైసీపీ దృష్టిలో అభివృద్ధి, ఇలా పార్టీలకు అభివృద్ధికి నిర్వచనం మారిపోతూ ఉంటుంది. వైసీపీ దృష్టిలో అభివృద్ధి సచివాలయాల నిర్మాణం, లేకపోతే ఇట్లాంటివి సంక్షేమ పథకాలు. అండ్ టీడీపీ దృష్టిలో అభివృద్ధి అంటే రాజధాని నిర్మాణం, పారిశ్రామికీకరణ, ఇవన్నీ. సో ప్రజలు మరి ఇటువైపే చూస్తారు కదా, అంటే టీడీపీ ఆలోచనల వైపే చూస్తారు కదా, అంటే చూసే వాళ్ళ పర్సంటేజీ, ఓట్ పర్సంటేజీ ఎంత అనేది కూడా చూడాలి కదా అని ఆయన ఆరా మస్తాన్ గారు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఆరా మస్తాన్ గారు చాలా గట్టిగా నిలబడి ఉన్నారు, ఆయన స్టాండ్ తీసుకుని ఉన్నారు. చూద్దాం రేపు ఏం జరుగుతుందని సవాలు కూడా విసురుతూ ఉన్నారు. ఇది చాలా ఆసక్తికరమైనటువంటి విషయం. జనరల్గా ఇంత స్ట్రాటజిక్గా ఇంత స్టాండ్ తీసుకొని మాట్లాడటం సర్వే సంస్థలు అనేవి చాలా అరుదైనటువంటి విషయంగానే పరిగణించాలి. ఆరా మస్తాన్ గారు వైసీపీకి అమ్ముడుపోయారు, లేకపోతే టీడీపీకి అమ్ముడుపోయారు, లేకపోతే ఇట్లాంటి టీడీపీని బెదిరించే ప్రాసెస్లు ఇలా చేస్తున్నారంటే నాకు తెలిసి అది పెద్దగా లాజికల్గా చేసే విశ్లేషణ అనిపించట్లేదు. ఇంకొక రోజులో రెండు రోజుల్లో మనకి రిజల్ట్స్, ఒరిజినల్ రిజల్ట్స్ వచ్చేస్తే ఈ లోపల అమ్ముడుపోవడానికి ఏముంది? సో పోలింగ్కి ముందర కనుక లీకేజీలు లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీ గెలుస్తుంది లేకపోతే టీడీపీ గెలుస్తుందని చెప్తే అప్పుడు ఆయా పార్టీలకి అమ్ముడుపోయినట్లుగాను అనుమానించవచ్చు. కానీ అంతా అయిపోయింది కదా, పోలింగ్ అంతా అయిపోయి ఈవీఎం బాక్సుల్లో నిక్షిప్తమైన తరువాత ఆయన వెలిబుచ్చినటువంటి ఒక సర్వే సంస్థ రిపోర్ట్ని మనం జస్ట్ వారు చేసుకున్న వారి సెఫాలజీ ఎలా ఉందో, వాళ్ళందరూ సెఫాలజిస్టులు కాబట్టి వాళ్ళ ఆలోచన ఎలా ఉందో మనం అప్పుడే అంచనా వేయలేం. రేపు ఇదొక ఆసక్తికరమైనటువంటి అంశంగా మారనుంది. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. అండ్ మీరేమనుకుంటున్నారు, ఏపీలో వైసీపీ వచ్చే అవకాశం ఉందా లేకపోతే కూటమి ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.